bjp మన జిల్లాలో ఏకైక ఎమ్మెల్యే జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారు అదేవిధంగా రావడం జరిగింది. వారు హైదరాబాద్లో కార్యక్రమాలు ఉన్న మూలంగా దాదాపు ఉదయం పది గంటలకు పది గంటలకు చెప్పాం మనం టైం. ఇక్కడ పది నుంచి అందరూ కూడా చాలా ఓర్పుతో అందరు కూడా వెయిట్ చేస్తున్నందుకు ధన్యవాదాలు. అదేవిధంగా క్షమించాలని కోరుతున్నా. అదేవిధంగా పత్రికా సోదరులు కూడా దాదాపు పదిన్నర వచ్చి కూడా ఇంతవరకు ఎవరి కార్యక్రమంలో ఉంటారు వాళ్ళు మామూలుగా, కానీ ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యక్రమంలో దాదాపు ఒకటిన్నర అయితేనే రెండున్నర గంటల నుంచి వారు వేచి చూస్తున్నారు. వారికి ప్రత్యేక అభినందనలు, ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు మన నుంచి రాష్ట్ర పార్టీ పరిశీలకులుగా విచ్చేసిన శ్రీ దేవానంద్ గారిని ఒక కొద్ది సమయంలో మాట్లాడితే మిగతా క్లోజ్ చేస్తాం.
కార్యక్రమానికి సభా అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులైన శశిభూషణ్ రెడ్డి గారికి, ఈ యొక్క జిల్లాకి ఆర్ఓగా పనిచేస్తున్న శ్రీమతి శాంతారెడ్డి గారికి, మరి ఈ జిల్లాలోనే తెలియని వ్యక్తి అంటూ లేని వ్యక్తి, అందరికీ ఆదర్శవంతుడు, ఏకైక ఎమ్మెల్యే జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి అన్న గారికి, మరి వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మరి అదే విధంగా మీడియా మిత్రులకు, నాతో పాటు కార్యకర్తలు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా దేశవ్యాప్తంగా అన్ని జిల్లాల్లో ఈ విధంగా అన్ని జిల్లాల్లో ఈ విధంగా ఎలక్షన్ తో పాటు సెలక్షన్ కార్యక్రమం జరుగుతున్న సందర్భంగా గత నాలుగు నెలలుగా ఈ యొక్క ప్రక్రియ ఏదైతే ఉందో జిల్లాల వారీగా బూత్ కమిటీ గారి నుంచి, మెంబర్షిప్ గారి నుంచి, యాక్టివ్ మెంబర్షిప్ గారి నుంచి, మండల అధ్యక్షుల గారి నుంచి, జిల్లా నుండి రాష్ట్ర స్థాయి వరకు ఈరోజు
ఈ సందర్భం కాదులేండి, అది మీరు చెప్పిన విషయం. మళ్ళీ కొత్త జిల్లా అధ్యక్షుడు కొత్త జిల్లా అధ్యక్షుడు నేను అందరం కూర్చొని మాట్లాడతాం.
మరి అనేక ప్రతాప్ గారు అర్థమైంది కొద్దిగా. మరి
ఇది మీరు చెప్పింది సందర్భం కాదు, మళ్ళీ మాట్లాడదాం కూర్చొని ఆ విషయం. దాంట్లో ఇది ఈ మీటింగ్
మరి ఈ సందర్భంగా ఈరోజు రాష్ట్ర అధ్యక్షుడు కూడా ఎన్నిక ఈ ఈ నెల ఆఖరిలో జరుగుతుంది. కాబట్టి దయవుంచి ఈ యొక్క ఎన్నికల ప్రక్రియ ఏదైతే ఉందో ఈ రోజు ఇంకా కొద్ది నిమిషాల్లో ఈ జిల్లా అధ్యక్షుడి ఎన్నిక నలుగురులో ముఖ్యంగా నలుగురు ప్రతిపాదనలు వచ్చాయి. ఈ నలుగురు ముఖ్యంగా వెంకట వెంకట సుబ్బారెడ్డి గారు ఒకరు, అదే విధంగా లక్ష్మీనారాయణ రెడ్డి గారు, బొమ్మన సుబ్బరాయుడు, మరి అదేవిధంగా భాను ప్రకాష్ గారు, మరి వీళ్ళందరూ నామినేషన్స్ వచ్చాయి. వచ్చిన సందర్భంగా దీంట్లో అందరూ కలిసి ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత ఈ యొక్క పేరు డిక్లేర్ చేయడానికి మన పెద్దలు శాంతారెడ్డి గారు, నేను, అదేవిధంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆదారెడ్డి గారు రెండు ఒక కొద్ది నిమిషాల్లోనే ఈ పేరు ప్రకటిస్తారు. మరి ఇది ఈ యొక్క దీంట్లో ఎంతో అన్ని విధాలుగా సహకరించిన ప్రతి ఒక్కరికి తెలుసు. గతంలో ఈడ దీనికి కడపకి ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. ఆ రోజు నరాల బాలరెడ్డి గారితో పాటు మేమంతా శాంతి యాత్ర, నీటి సమ నీటి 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 సమస్యపై శాంతి యాత్ర చేశాం. ఈ యొక్క ఈ ప్రాంతంలో తిరగని గడపలేదు, తిరగని ఇది లేదు. ఈ రోజు ఎంతో మంది నాతో పాటు సీనియర్ కార్యకర్తలు ఉన్నారు. అయినా కూడా అందరికీ ఏదో ఒక పదవి ఇచ్చి పార్టీ మిమ్మల్ని పైకి తీసుకొచ్చే విధానాన్ని ప్రయత్నిస్తూనే ఉంది. కానీ ఈ రోజు కూడా ఆ యొక్క ఆ యొక్క కార్యక్రమంలో ఇక్కడ ఏ ఏ ఒక్క కార్యక్రమము ప్రతిదీ భుజాల మీద వేసుకొని ఈ యొక్క కార్యక్రమం చేయాల్సిన బాధ్యత జిల్లా అధ్యక్షుడు, నూతన అధ్యక్షుడు ఉంటుంది. కాబట్టి ఈ రోజు నుంచి నిజంగా ఎవరైతే అధ్యక్షుడిగా ఎన్నుకుంటాడో ఆయనకు ఆల్రెడీ ఒక పెద్ద బాధ్యత జాతీయ పార్టీ ఇచ్చింది. సంవిధాన్ గౌరవ్ అంటే రాజ్యాంగం దీని మీద ఈ రోజు పెద్ద ఎత్తున ఈ రెండు రోజుల్లోనే అంటే ఇరవై ఏడు తేదీ లోపలనే పెద్ద ర్యాలీ చేసి పెద్ద బహిరంగ సభ పెట్టే కార్యక్రమం ఈ జిల్లాలో తీసుకోబడుతుంది. దీనికి అంటే అధ్యక్షుడైన వెంటనే ఈ యొక్క కార్యక్రమాలు చేయడం కోసం భారతీయ జనతా పార్టీ ఏ విధంగా ప్రణాళిక ఏ విధంగా తయారు చేసి ఉంటుందంటే, ఈ రోజు కాంగ్రెస్ కమ్యూనిస్టులు ఉద్దేశపూర్వకంగా రాజ్యాంగాన్ని మార్చేస్తాం, ఆ అదే విధంగా మొత్తం వ్యవస్థ నాశనం చేస్తామని చెప్పి వ్యాప్తంగా సంవిధాన గౌరవ అనే కార్యక్రమం జరుగుతుంది. గత ఐదేళ్లుగా మేము ఈ కడపలో కూడా బస్సు యాత్ర చేశాం, బైక్ ర్యాలీ చేశాం. శశిభూషణ్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రతి దళిత గడప తిరిగాం, ప్రతి ఒక్క ఇల్లు తిరిగాం. అదే భాగంగా రేపు జరిగే కార్యక్రమంలో కూడా ఈ విధంగా చేస్తున్నాం. ఈ రోజు ఎవరైతే వెనకబడిన కులాలు ఎస్సీ ఎస్టీ బీసీలు ఉన్నారో వాళ్ళ కోసం భారతీయ జనతా పార్టీ నిరంతరం పనిచేస్తుంది. దాంట్లో భాగంగానే ఈ రోజు ఎవరైనా సరే భారతీయ జనతా పార్టీ ఇచ్చే కార్యక్రమంలో నిరంతరం పనిచేసే దానికోసమే ఈ యొక్క బాధ్యత, అంతేగాని ఇది హోదా కోసమో లేదంటే ఇంకో దానికోసం కాదు. కాబట్టి దీన్ని మీరు అందరూ స్వాగతించి పెద్దలు ఏదైతే పేరు ఇప్పుడు ప్రపోజ్ చేస్తారో దానికి అందరూ ఆ హస్తదానాలతో ఇది చేయాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన దానికి ధన్యవాదాలు.
ఇప్పుడు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అన్ని జిల్లాల్లో ఈ అధ్యక్ష ఎన్నిక ప్రకటన కార్యక్రమం జరుగు జరిగింది. ఈరోజు దాదాపు మన చుట్టుపక్కల రాయలసీమ అన్ని జిల్లాల్లో ఇప్పటికే మనం కొద్దిగా స్లోగా ఉన్నాం, మూడు గంటలు అన్ని జిల్లాల్లో అనౌన్స్మెంట్ జరిగిపోయింది. సామాజికంగా భారతీయ జనతా పార్టీలో ఒక విధానం పాటించడం జరుగుతుంది. రాయలసీమ జిల్లాల్లో ఇప్పుడు రెండు జిల్లాలకు బీసీ బీసీ వర్గాల నుంచి అధ్యక్షులు చేశారు. అదేవిధంగా మిగతా అన్ని జిల్లాలకు వివిధ సామాజిక వర్గాలకు సంబంధించిన వ్యక్తులను ఈరోజు ఎన్నుకోవడం జరిగింది. కడప జిల్లాకు సంబంధించి ఓ సామాజిక వర్గానికి ఈరోజు అభ్యర్థిగా వారు నిర్ణయిస్తారు. కాబట్టి ఏదైతే సామాజిక పరంగా భారతీయ జనతా పార్టీ ఒక సిద్ధాంతాన్ని అవలంబిస్తుంది, సర్వవ్యాపి సర్వ స్పర్శి అని చెప్పేసి అంత అన్ని ప్రాంతాలకు విస్తరించాలి, అన్ని వర్గాల్లో విస్తరించాలనే నినాదంతో మనం భారతీయ జనతా పార్టీ ఈరోజు ముందుకు వెళ్తా ఉంది. ఇప్పుడు ఇప్పుడు మనమంతా ఎదురు చూస్తున్న భారతీయ జనతా పార్టీ కడప జిల్లా కొత్త రథసారథిని ఎన్నికల రిటర్నింగ్ ఆఫీసర్ శ్రీమతి శాంతారెడ్డి గారు అనౌన్స్ చేస్తారు. ఇంకా ముఖ్యమైన విషయం ఇందాక అందరూ కూడా చెప్పారు, ఎవరు ఏ వ్యక్తి జిల్లా అధ్యక్ష బాధ్యత వహించినా అందరినీ కలుపుకొని పోవాలి, పార్టీ బలోపేతానికి కృషి చేయాలి, అదేవిధంగా రాష్ట్ర పార్టీ ఆదేశాలను అనుసరించి ముందుకు పోవాలి. అదేవిధంగా ఎవరైనా ఎవరు కూడా భారతీయ జనతా పార్టీలో ముప్పై నలభై సంవత్సరాల నుంచి అందరం పనిచేస్తున్నాం, ఎవరు కూడా పార్టీ మారిన దాఖలాలు ఉండవు. అందరం కూడా మిగతా ఏదైనా పార్టీలలో ఏదైనా వారికి మంచి జరగకపోతే పక్కనే మళ్ళీ కండువా మారుస్తారు. కానీ బీజేపీలో దాదాపు ఏళ్ల తరబడి తన విలువైన సమయాన్ని వెచ్చించి అన్ని విధాల నష్టపోయినా కూడా పార్టీ సిద్ధాంతం కోసం, దేశ సమగ్రత కోసం, జాతీయవాదం నిలపడం కోసం పనిచేసే పరిస్థితిని మనం చూసాం. దాదాపు నేను గతంలో ఒకనొక సందర్భంలో భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షుడిగా ఉన్న సమయంలో కిషన్ రెడ్డి గారు రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నారు, నేను జిల్లా అధ్యక్షుడిగా వారే అధ్యక్షుడిగా ఉన్నప్పుడు రెండుసార్లు పనిచేశాను. గతంలో నేను నేను ఒక జనరల్ సెక్రటరీ హరికృష్ణ గారు ఉండేవారు. ఇంకా మన వాళ్ళు కొద్దిగా తొమ్మిది పదికి చెప్తే నేను తొమ్మిదికే వచ్చి ఇక్కడ ఏదైనా మీటింగ్ హాలు శుభ్రం చేసుకునే పరిస్థితి. ఈరోజు అన్ని విధాలా భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది.
కసువు ఊడ్చిన సందర్భాలు, జెండా కట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి అనేక సందర్భాల్లో. ఈరోజు కార్యకర్తలు మనకి ఎక్కడ చూసినా క్షణాలలో వందలు వేల మంది ఈరోజు వచ్చే అవకాశం ఉంది. ఈరోజు కూడా మేము ఊహించలే ఇంతమంది ఇక్కడ హాజరవుతారని. అంటే సమావేశ మందిరం కూడా చాలా చిన్నగా ఉంది. ఈరోజు చాలా బయట కూడా పెద్ద సంఖ్యలో కార్యకర్తలు వచ్చారు ఈరోజు జిల్లా నలుమూల నుంచి. అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో నువ్వు ఏదో జిల్లా, నేను జిల్లా ఎలిజిబిలిటీ వచ్చింది, రాష్ట్రంలో నాలుగో స్థానంలో మన సభ్యత్వంలో ఉన్నాం. అసెంబ్లీల వారిగా చూస్తే జమ్మలమడుగు ఒకటో స్థానంలో మన టైగర్ ఆదినారాయణ గారి ఆధ్వర్యంలో జమ్మలమడుగులో దాదాపు మొదటి స్థానంలో ఉన్నాము. కాబట్టి కడప జిల్లాకు ఒక పేరు వచ్చింది భారతీయ జనతా పార్టీ. కాబట్టి ఈ పేరును మున్ముందు కొనసాగిస్తూ అందరం కూడా కర్తవ్య దీక్షలో ముందా ముందు ఉండాలి, సమస్యల విషయంలో కూడా పోరాటంలో కూడా ముందు ఉండాలి. అదేవిధంగా కార్యకర్తకు ఇబ్బంది వచ్చే అందరం కూడా కలిసి పోరాడేదానికి మనమంతా కూడా ప్రయత్నం చేద్దామని కోరుకుంటూ, ఎవరు మన అధ్యక్షుడైనా పార్టీ ముఖ్యం మనకు. కాబట్టి ఎవరు ఇప్పుడు మన రిటర్నింగ్ ఆఫీసర్ గారు మన కొత్త అధ్యక్షుని ప్రకటిస్తారు, తర్వాత మిగతా పెద్దలు మాట్లాడతారు. తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఒక సూచన చేశారు, అధ్యక్షుని ఎన్నిక అయిపోతానే ఇక్కడ నుంచి మనమంతా ర్యాలీ ర్యాలీగా వెళ్తాం. బాబు ఉన్నాడు, ఒక్క నిమిషం ముగించేస్తాను పది నిమిషాలు. ర్యాలీ చేయదలిచాము, బయట రథం కూడా సిద్ధం చేశాము. అందరూ కూడా ర్యాలీలో పాల్గొని మనం మన కార్యాలయం వరకు ఎవరు కూడా అందరం కూడా ఐకమత్యంగా అందరం కూడా ర్యాలీ ఫాలో కావాలి. తర్వాత అక్కడ భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది, అందరూ భోజనం చేసి నిష్క్రమిస్తాం. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా మనకు అనేక పోలింగ్ బూతులు ఇంకా కమిటీలు కాలేదు, మండల కమిటీలు కాలేదు, అందరం గడి అవి కూడా పూర్తి చేసుకుందాం. ఇప్పుడు మన ఆర్ఓ గారు మన జిల్లా అధ్యక్షులు ప్రకటన చేస్తారని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
వేదిక మీద ఈ ఎన్నికల ప్రక్రియలో నాకు సహకరించినటువంటి జిల్లా నాయకులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి పేరు పేరున. ఈ కార్యక్రమానికి తను ఎంత బిజీగా ఉన్నా కూడా మన ఎమ్మెల్యే గారు ఆదినారాయణ రెడ్డి గారు హాజరయ్యి కడప జిల్లా నా జిల్లా అని నిరూపించుకోవడానికి ఇక్కడికి రావడం జరిగిందని భావిస్తున్నాను. వేదిక మీద ముందు ఉన్నటువంటి మండల మాజీ జిల్లా బాధ్యతలు కలిగినటువంటి నాయకులకి కార్యకర్తలకు అందరికి కూడా ఇది మూడేళ్లకు ఒకసారి మనం నిరంతరం చేసుకునేటువంటి కార్యక్రమం. మిగతా పార్టీలలో ఒకరి తర్వాత వాళ్ళ కుటుంబము లేకపోతే వాళ్ళ భార్యలు అట్లా ఉంటారేమో కానీ భారతీయ జనతా పార్టీలో అటువంటి వాటికి విలువలు ఇవ్వరు. ఎవరైతే అసలు సిసలైన కార్యకర్త ఉంటారో అతనికే ప్రాధాన్యత ఇచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. రెండవది ప్రజాస్వామ్య పద్ధతిలో కూడా తీసుకొని రావడం, మూడవది క్రమశిక్షణ కూడా దాంట్లో జోడించి ఈ మూడు క్వాలిటీస్ ఉండేటువంటి వ్యక్తుల్ని మనం జిల్లాకి అధ్యక్షులుగా తీసుకుంటాము. అదేవిధంగా ప్రతి బాధ్యత కూడా తీసుకుంటాము. వినూత్నంగా ఈసారి అన్ని జిల్లాలలో కూడా ఇరవై ఒకటో తారీఖున ఎన్నికలు జరగాలి. ఇరవై ఒకటో తారీఖున నూతనంగా ఏర్పడేటువంటి కమిటీలో యంగ్ బ్లడ్ రావాలనేటువంటి ఉద్దేశంతో వయసు కూడా అరవై ఏళ్ళ అరవై ఐదేళ్ల లోపల ఉండేటువంటి వాళ్ళే అధ్యక్షులు. అరవై అరవై ఏళ్ళు మండలానికి వచ్చేటప్పటికి నలభై ఏళ్ళు. ఆ విధంగా మనం ఒక సూచన తీసుకొని ఈ కార్యక్రమాన్ని, ఈ ఎన్నికల కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. వాస్తవానికి కడప జిల్లాకి మన యొక్క పార్టీ, రాష్ట్ర పార్టీ చాలా ప్రాధాన్యత ఇస్తుంది. రాష్ట్ర పార్టీనే కాదు, కేంద్ర పార్టీ కూడా చాలా ప్రాధాన్యత ఇస్తుంది. ప్రాధ ప్రాధాన్యత అంటే మొదటి ప్రాధాన్యత ఇచ్చింది. మీరు ఆలోచించండి, కడప జిల్లాలో ఆదినారాయణ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు, మరి ప్రొద్దుటూరు బిడ్డ అయినటువంటి సత్యకుమార్ మరో ఎమ్మెల్యే, సీఎం రమేష్ గారు మరో ఎంపీ, బద్వేల్ సీట్ ఇచ్చి రోసన్న గారిని కూడా గౌరవించుకుంటూ కడప జిల్లాలో ఇచ్చినంత ప్రాధాన్యత రాష్ట్రంలో ఏ జిల్లా కూడా రాలేదు. దానికి ప్రధానమైన కారణం దానికి ప్రధానమైన కారణం ఆదినారాయణ రెడ్డి అనేటువంటిది మనకందరికీ తెలిసినటువంటి విషయము. ఈరోజు ఈ ఎన్నికల్లో
మైక్ మార్చండి, మైక్ మార్చాలి. మైక్ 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 వినపడడం.
ఇంకా నలుగురు.